ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చింత చిగురుతో ఎన్నో ఎన్నో లాభాలు ఉన్నాయి. అదేంటో మనం తెలుసుకుందాం. చింత చచ్చిన పులుపు చావోదు అనే సామెత మీరు వినే వింటారు. ఆయా సందర్భాల్లో దీన్ని మనం పోలిక కోసం ఉపయోగిస్తూ ఉంటాం. అయితే పులుపు సంగతి ఎలా ఉన్నా చింతను తీసుకోవడం వల్ల మనకు ఆరోగ్యకర ప్రయోజనాలు కలుగుతాయి. ప్రధానంగా ఈ జూన్ జూలైలో విరివిగా లభ్యమయ్యే చింత చిగురుతో ఎన్నో లాభాలు ఉన్నాయి. రుచికరమైన ఆహారంగానే కాక దీన్ని తినడం వల్ల మనకు ఆరోగ్యం కూడా కలుగుతుంది. ఈ క్రమంలో chinta chiguru నిత్యం తీసుకోవడం వల్ల కలిగే లాభాలు ఏంటో తెలుసుకుందాం. చింత చిగురులో డైటరీ ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. దీంతో ఇది సహజ సిద్ధమైన లాక్సేటివ్ పనిచేసి విరేచనం సులభంగా అయ్యేలా చేస్తుంది. మలబద్ధక సమస్య తొలగిపోతుంది. పైల్స్ ఉన్నవారికి కూడా chinta chiguru బాగా పనిచేస్తుంది. ఫినాల్స్, యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉండడం వల్ల chinta chiguru చెడు కొలెస్ట్రాల్ను తగ్గించి అదే క్రమంలో మంచి కొలెస్ట్రాల్ను పెంచుతుంది. వణుకుతూ వచ్చే జ్వరం తగ్గాలంటే చింత చిగురును వాడాలి. ఎందుకంటే ఇందులో ఔషధ కారకాలు వైరస్ ఇన్ఫెక్షన్లపై పోరాడతాయి. చింత చిగురును ఉడికించిన నీటిని పుక్కిలిస్తే గొంతు నొప్పి, మంట, వాపు తగ్గుతాయి. యాంటీ ఇన్ఫ్లామేటరీ గుణాలు చింత చిగురులో ఉన్నాయి. వేడివేడి మసాలా పదార్థాలు తినడం వల్ల నోటిలో వచ్చే పగుళ్లు, పూతలను chinta chiguru తగ్గిస్తుంది. గుండె జబ్బులు రాకుండా చూస్తుంది. ఎర్ర రక్త కణాల ఉత్పత్తికి అవసరమైన పోషకాలను అందిస్తుంది. రక్తాన్ని శుద్ధి చేసే గుణాలు చింత చిగురులో ఉన్నాయి. కడుపులో నులి పురుగుల సమస్య బాధపడుతున్న చిన్నారులకు చింత చిగురుతో చేసిన వంటలు తినిపిస్తే ఫలితం ఉంటుంది. జీర్ణాశయ సంబంధ సమస్యను తొలగించడంలో chinta chiguru బాగా ఉపయోగపడుతుంది. పలు రకాల క్యాన్సర్ రాకుండా చూసే ఔషధ గుణాలు చింత చిగురులో ఉన్నాయి. తరచూ చింత చిగురును తింటూ ఉంటే ఎముకలు దృఢంగా ఉంటాయి. అలాగే ఆల్కహాల్ ఎక్కువగా సేవించడం వల్ల కలిగే హ్యాంగ్ ఓవర్ నుంచి ఉపశమనం కలిగేలా చేస్తుంది. శరీరంలోని వ్యర్థాలను బయటికి పంపే గుణాలు చింత చిగురులో ఉన్నాయి. ఇది ఆస్ట్రిజెంట్లా పనిచేస్తుంది. నేత్ర సంబంధ సమస్యలను కూడా chinta chiguru దూరం చేస్తుంది. కళ్ళు దురదగా ఉన్నప్పుడు కొంత chinta chiguru తింటే ఉపశమనం కలుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇన్ని లాభాలు ఉన్నాయి మరి chinta chiguru. కాబట్టి chinta chiguru అనేది చాలా మంది తింటూ ఉంటారు, కూరల్లో ఉపయోగిస్తూ ఉంటారు. సో ప్రయత్నించండి, ఆరోగ్యంగా ఉండండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching friends.